దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే బ్రతుకు చక్కబెట్టుకోవాలి. దీపం ఆరిపోయిన తర్వాత ఇల్లంతా చీకటే, ప్రాణం పోయిన తర్వాత దేహమంతా కూడా చీకటే. కనుక ఈ దేహము దేవునికి అర్పించుకొని దానిని ఒక దేవాలయంగా చేసుకొని బ్రతకటానికి ప్రయత్నం చేసి ప్రార్థన చేసి సక్సెస్ అయితే మీరు ధన్యులే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకవేళ ప్రయత్నం చేయకుండా ప్రార్థన చేయకుండా అదే స్థితిలో ఉంటే ఎవరేం చేయలేరు. తీర్పు మాత్రం ఖచ్చితంగా ఉంది. ఆ తీర్పును నమ్మాలి. ఆ తీర్పులో పాపం చేసిన ప్రతి ఒక్కరూ శిక్షించబడతారు. మరి మనం పాపం లేకుండా ఉన్నామండి? మనలో ఎవరైనా కానీ ధైర్యంగా గుండెల మీద చేసుకొని నేను ఏ పాపం చేయలేదు అని చెప్పగలమా? లేదు. అందుకే మనలను నీతిమంతులుగా చేయటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. ఆయన తన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చాడు. ఆ రక్తమును విశ్వసించిన వారికి పాప క్షమాపణ ఇచ్చాడు.